రైట్, మనం Breaking News చూస్తున్నాం. మయన్మార్లో బందీలుగా ఉన్న 9 మంది ఏపీ యువకులు చిక్కుపోయారు. మయన్మార్లో ఉద్యోగాలంటూ తీసుకెళ్లి సైబర్ క్రైమ్ చేయాలంటూ యువకులపై ఒత్తిడి చేయగా అందుకు వారు నిరాకరించడంతో ఇక్కడ అయితే చిత్రహింసలకు గురి చేశారు. మరోపక్క కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా కలిసి వినతి చేశారు వాళ్ళ కుటుంబ సభ్యులు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా గోడు వెళ్లపోసుకున్నారు వారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు. మొత్తానికి మయన్మార్లో ఉద్యోగాలంటూ హ్యూమన్ ట్రాఫికింగ్ ద్వారా వారిని అయితే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఇక మయన్మార్లో 9 మంది బందీలుగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి 9 మంది యువకులు ఒక ఏజెంట్ చేతిలో మోసపోయినటువంటి 9 మంది కూడా అక్కడ ఉద్యోగాల పేరుతోటి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, వివిధ రకాల ఉద్యోగాలతో పేరుతోటి అక్కడికి వెళ్ళారు. చివరికి సైబర్ క్రైమ్ చేయాలంటూ వాళ్ళపై ఒత్తిడి తీసుకొచ్చారు. అక్కడ చేయకపోవడంతో చిత్రహింసలకు గురి చేశారు. దీంతో AP deputy CM Pawan Kalyan కలిసి కుటుంబ సభ్యులు వినతిపత్రం అందించారు. ఏ విధంగా అయినా సరే మయన్మార్ నుంచి తమ బంధువుల్ని విడిపించాలని చెప్పేసి, అక్కడ చిత్రహింసలకు గురవుతున్నారు వారిని విడిపించాలని చెప్పేసి AP deputy CM Pawan Kalyan కలిసి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా కలిసి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. మయన్మార్లో చిక్కున్న 9 మందిని కూడా వాళ్ళని విడిపించాలని చెప్పేసి వేడుకోవటం జరిగింది. మొత్తానికి అంటే ఒక ఏజెంట్ చేతిలో మోసపోయి దాదాపు 1,70,000 రూపాయలు చెల్లించారు ఏజెంట్కి ఒక్కొక్కళ్ళు. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్యోగాల పేరుతోటి అంటే వివిధ రకాల ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, మిగిలినటువంటి వివిధ రంగాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి ఒక ఏజెంట్ చేతిలో మోసపోయినటువంటి 9 మంది కూడా అక్కడ సైబర్ క్రైమ్ చేయాలని చెప్పేసి అక్కడ ఒత్తిడి తీసుకురావడంతో వాళ్ళు ససేమిరా అనటంతో అక్కడ చిత్రహింసలకు గురి చేసినట్టు తెలిసింది. అక్కడ కుటుంబ సభ్యులకి సమాచారం అందివ్వటంతో వాళ్ళు ఆ AP deputy CM Pawan Kalyan అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా కలిసి కుటుంబ సభ్యులు బందీలుగా ఉన్న వాళ్ళని విడిపించాలని చెప్పేసి వేడుకోవడం జరిగింది. దీనిపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ఏంటి 9 మంది కూడా మయన్మార్లో 9 మంది అక్కడ చిక్కున్నట్టు తెలుస్తుంది. మరోపక్క కేంద్ర మంత్రిని అలాగే డిప్యూటీ సీఎంని కూడా కలిసి వినతి పత్రం అందించారు. ఎందుకు, ఎట్లా వెళ్ళారు, ఏంటి అక్కడ జరిగినటువంటి పరిస్థితులు ఏంటి?
ఇక ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి 9 మంది యువకులు ఒక ఏజెంట్ చేతిలో మోసపోయారు. మయన్మార్లో ఉద్యోగాల పేరుతోటి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సైబర్ క్రైమ్ చేయాలని చెప్పేసి అక్కడ వాళ్ళపై యువకులపై ఒత్తిడి తీసుకొచ్చారు. వాళ్ళు ససేమిరా అనటంతో తీవ్ర చిత్రహింసలకు గురి చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ బంధువులకు సమాచారం ఇచ్చారు. బంధువులు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిశారు. అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా కలిసి వాళ్ళ యొక్క గోడు వెళ్ళబోసుకుని ఏ విధంగా అయినా సరే మయన్మార్లో ఉన్నటువంటి 9 మందిని కూడా విడిపించాలని చెప్పేసి వేడుకోవడం జరిగింది. దీనిపై మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ఏంటి 9 మంది పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏంటి వాళ్ళ యొక్క మయన్మార్లో వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? కళ.
రవి, దాదాపు మనకు స్కామ్ అంటూ అంటే ఉద్యోగాల పేరుతో విదేశాలకు వెళ్ళేటటువంటి యువతి యువకులకు మాత్రము అక్కడ జరిగేటటువంటి ఏ విధంగా స్కామ్లో ఇరుక్కుంటారు, అక్కడ భద్రత లేకుండా ఎంత నానా రకాలుగా వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారన్నది ఒక ఉదాహరణ ఇప్పుడు మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నా. అయితే ఏపీకి సంబంధించినటువంటి 9 మంది యువకులు ఉద్యోగాలు అంటే అక్కడ ఒక రిసెప్షనిస్ట్గా అనుకోవచ్చు, ఒక సాఫ్ట్వేర్ అనుకోవచ్చు, డిఫరెంట్ రంగాల్లో కూడా వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక ఏజెంట్, ఇక్కడ పేరు చెప్పట్లేదు ఎందుకనంటే కొంత గోప్యంగా ఉంచడం కూడా అవసరము. అతడు ఇచ్చినటువంటి ఏదైతే సమాచారం మేరకు అనుకోవచ్చు, ఒక అడ్వర్టైజ్మెంట్ మేరకు అనుకోవచ్చు, థాయిలాండ్ మయన్మార్కి సంబంధించినటువంటి అప్లై చేయడము, వాళ్ళని అక్కడికి తీసుకెళ్లడం, తీసుకెళ్లిన తర్వాత ఒక 10 రోజుల వరకు కూడా మంచిగా ఉన్నారు. తర్వాత అసలు కథ ప్రారంభమైంది. అక్కడ ఏం జరిగింది, ఎవరు వాళ్ళు అనేటువంటిది వాళ్ళ నోటి నుంచి మనం వినే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ఎందుకు ఢిల్లీకి రావడం జరిగింది? అసలు ఇప్పుడు వరకు మీరు ఎవరైనా కలవడం జరిగింది?
మేడం మాది రాజంపేట అన్నమయ్య జిల్లా మేడం. మేము ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాం మేడం. యాక్చువల్లీ ఏంటంటే నా ఫ్రెండ్స్ ముగ్గురు ఇట్లా థాయిలాండ్లో జాబ్ వచ్చిందన్న, ఇక్కడ మాకు ఉద్యోగాలు దొరకట్లేదు అని చెప్పేసి వాళ్ళు అక్కడికి వెళ్ళి రిసెప్షనిస్ట్ అది ఇది అన్నారంటే ఇక్కడ అక్కడి నుంచి ఆన్లైన్ ద్వారా ఇంటర్వ్యూ అవి జరిగేసి అక్కడికి వెళ్ళారు మేడం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 10 days వీళ్ళని లగ్జరీగా చూసుకున్నారట. తర్వాత మీ వర్క్ ఇక్కడ కాదు, ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోవాలి, మేము తీసుకెళ్తాం రండి అని చెప్పారు. అలా ఒక 4-5 కార్స్ అన్నీ తిప్పుతూనే ఉన్నారంట ఒక 10 hours వరకు. వీళ్ళకి డౌట్ వచ్చి ఏంటి ఇది ఏదైనా అడిగారు. అనగానే గన్స్ అవి చూపించి వాళ్ళలో ఒకరిని హాకీ బ్యాట్తో వాటి దేంతోనో కొట్టేసి మహానికి ముసుగులు కప్పేసి మన థాయిలాండ్ బోర్డర్ ఉంటుందంట మేడం, అక్కడి నుంచి మయన్మార్ బోర్డరు, ఆ కాలువలోంచి ఆ ఫారెస్ట్ కొండలు అవి అన్నీ ఎక్కించుకొని వెళ్ళి వాళ్ళతో ఆ కాలువలోంచి వీళ్ళందరినీ మహాని ముసుగులేసి నీళ్ళలో మేడం దాటిపించారు. వీళ్ళు ఇంకా సైలెంట్ అయిపోయారు, ఎక్కడ ప్రాణాలు తీస్తారో అది ఇది అని చెప్పేసి. అక్కడి నుంచి వీళ్ళు లోపలికి అక్కడ ఈ స్కామ్ సెంటర్స్ ఏవో ఉంటాయంటే అక్కడ బందీ చేశారు వీళ్ళని. బందీ చేసి అక్కడ కూడా ఒక 5 days బాగానే చూసుకున్నారు, వీళ్ళందరూ చూసుకున్నారు. తర్వాత అసలు సినిమా స్టార్ట్ అయింది వీళ్ళకి. మీరు చేయాల్సిన వర్క్ యుఎస్ పీపుల్ని మోసం చేసి డబ్బులు కట్టించాలి వీళ్ళు లేడీస్ లాగా. వీళ్ళకి 24 అవర్స్లో 20 అవర్స్ వర్క్ చేపిస్తారు. 20 అవర్స్ కూడా వీళ్ళకి మంత్లీ ఇంతని టార్గెట్ ఇస్తారు. ఆ టార్గెట్ రీచ్ అవ్వలేదు. ఆ 20 అవర్స్ కూడా వీళ్ళు ఏదైనా నిద్రపోవడం, తూగి ఎలా చేశారంటే ఎలక్ట్రిక్ షాక్ పెట్టడం, డ్రగ్స్ ఇవ్వడం, ఇలా వీళ్ళకి లేని అలవాట్లు కూడా వాళ్ళకి నేర్పించి ఎలా అయినా వాళ్ళు ఇచ్చిన టార్గెట్ని అప్రోచ్ అయ్యి డబ్బులు కట్టించాలి. లేదంటే వీళ్ళని హింసించి నాన్న అసలు పిల్లలు అయితే ఏడుస్తున్నారు, అసలు అన్న మాకు బతికే ఛాన్సే లేదన్న, ఇక్కడ మేమున్న చాలా డేంజర్ ప్లేస్ అంటే అందరూ చెప్తున్నారు, మమ్మల్ని ఇలా చేశారు, గవర్నమెంట్తో మాట్లాడండి అన్న అది ఇది అంటే మేము గవర్నమెంట్ చుట్టూ దగ్గర దగ్గర 2 months నుంచి తిరుగుతున్నాము. ఫస్ట్ మేము నారా లోకేష్ అన్న గారిని కలిసాము, పవన్ కళ్యాణ్ సార్ని కలిసాము, Anitha madam, home minister Anitha madam అందరినీ కలవడం జరిగింది. అందరూ ఇదిగో అదిగో అయిపోతుంది వస్తుంది అది ఇది అని చెప్తున్నారు. కానీ మేము ఎలా అయిపోయిందంటే రోజు రోజుకి వాళ్ళ పరిస్థితి, ఒకడికైతే పూర్తిగా నడవలేని పరిస్థితి, ఒకడైతే అసలు వాడు మెంటల్లీ డిస్టర్బ్ అయిపోయి నేను సూసైడ్ చేసుకుంటా అన్న, నాకు అర్థమైపోయి నా వల్ల కావట్లేదు, కూర్చొని వర్క్ చేయలేకున్నాను నేను, నా వల్ల కావట్లేదు, నేను ఇక్కడ బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి, ఏదో ఒక బిల్డింగ్ దూకేసి చచ్చిపోతా అన్న, ప్లీజ్ అన్న, మా నాన్న వాళ్ళని ఏదో ఒకటి చెప్పండి అన్న, మీరందరూ వెళ్ళి ఢిల్లీ కన్నా భంగపడండి అన్న, ఇక్కడ మన వల్ల కానప్పుడు ఇంకా అక్కడికైనా వెళ్ళంటే మాకేం తెలీదు, ఏం తెలియకపోయినా ఢిల్లీకి వచ్చాం, ఏదో మా లోకల్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ద్వారా మేము ఏదో వాళ్ళ OSD గారు, ఆయన నిజంగా మాకు దేవుళ్ళు అంటాడు, ఢిల్లీకి రాగానే మాకు ఈ ఆంధ్ర భవన్లో మేము ఉండడానికి స్టే చేయడానికి మాకు ఏదో ఏర్పాటు చేసి ఆయన వల్ల ఇక్కడ ఉండడం వల్ల మళ్ళీ మా అదృష్టం కొద్దీ ఈయన అప్పలనాయుడు గారు కనిపించారు మాకు కింద. కనిపించగానే ఆ సార్ వెంటనే మన రామ్మోహన్ నాయుడు సార్ దగ్గరికి ఆయన కారులో పర్సనల్గా మమ్మల్ని తీసుకెళ్ళి మా గోడంతా ఆయన వినిపించుకొని మా బాధలన్నీ చెప్పి వెంటనే సార్ వచ్చి 3 రోజుల్లో మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను, నేను ఖచ్చితంగా తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళకి కాల్ చేసి సార్ మాట్లాడారు. తర్వాత 3 days అయింది, మాకు ఎటువంటి రెస్పాన్స్ వాళ్ళది పిల్లలు 3 days Rammohan అన్న చెప్పాడు మనం వెళ్తాం రాని కాస్త హ్యాపీగా ఉన్నారు. రోజు రోజుకి వాళ్ళ నమ్మకం కోల్పోయి వాళ్ళు ఏంటంటే ఇంకా మనం పోలేమనిపిస్తుందిరా, ఈ టార్చర్ మనం భరించలేము, చనిపోదాం అన్నట్టు అంత స్టేజ్ వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ శబరి మేడం దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. మేడం కూడా చాలా సీరియస్గా మా మ్యాటర్ తీసుకొని మాతో పాటు ఒక ప్రెగ్నెంట్ లేడీ, ఆమె TDP leader, మాకు మా అదృష్టం ఏంటంటే ఆమె ఉండడం వల్ల మేము ఇన్ని రోజులు తిరగడం జరిగింది. ఆమెను ఒక్కటి తీసుకొని వెళ్ళి పార్లమెంట్తో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇది అక్కడ వాళ్ళు మయన్మార్ వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తారు, మన ఇండియన్ గవర్నమెంట్ అక్కడికి వెళ్ళడానికి రైట్స్ లేవు, అక్కడ ఏంటంటే చాలా రిస్కీ ప్రాసెస్, అది వెళ్తే రెస్క్యూ టీం వెళ్ళి వాళ్ళని తీసుకొని రావాలి, రెస్క్యూ టీం 9 మంది కోసం పోవడానికి వీళ్ళు ఎందుకు లేట్ చేస్తున్నారు అదైతే మాకు తెలీదు. 9 మంది అనే కాదు, ఇండియన్స్ ఆల్మోస్ట్ 200 మంది పైన ఉన్నారు అక్కడ. కాబట్టి వెంటనే ఈ సెంట్రల్ గవర్నమెంట్ చొరవ చూపించి వాళ్ళని తీసుకొని వచ్చి, వాళ్ళు లేదంటే సెల్ఫ్గా వాళ్ళే చనిపోయే సిచ్యువేషన్లో ఉన్నారు. అలాగే ఏదైనా మా ఏపీ గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళు ఏదైనా డిమాండ్ చేసే పిల్లల కోసం ఏదో ఒకటి చేయండి. వాళ్ళు ఎంతసేపు పవన్ అన్న తీసుకొని వస్తాడు, లోకేష్ అన్న తీసుకొని వస్తాడు, మన సీఎం సీనియర్ సీఎం ఆయన అనుకుంటే ఏదైనా చేస్తారని చాలా ఆశలు పెట్టుకున్నారు. ప్లీజ్ దయచేసి మీరు మేము కలవాలంటూ ప్లేస్ అంటూ వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే చాలా దారుణంగా. మేము శబరి మేడంని కలిసాము, అదిగోండి అప్పలనాయుడు సార్ గారు సార్ని కలిసాము, అందరు వీళ్ళంతా మేము వాళ్ళ పేరెంట్స్ అండి.
అక్కడ బందీలుగా ఉన్నటువంటి వాళ్ళ ఫోటో చూపించండి.
మేమందరం కలిసి రావడం జరిగింది. ఒక్కొక్కరికి ఇక్కడ ఉండడానికి స్తోమత లేక నిన్న అందరూ ఎవరి పాటికి
అక్కడ బందీలుగా ఉన్నటువంటి వాళ్ళ ఫోటో చూపించండి.
వాళ్ళ ఫోటో ఇందులో లేదు మేడం, యాక్చువల్లీ దీంట్లో లేదు, మొబైల్లో ఉంది.
సరే, అయితే ఇక్కడ ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి దాదాపు 9 మంది మీరు వెళ్ళారని అంటున్నారు కదా, ఏ విధంగా వాళ్ళు కనెక్ట్ అయ్యారు ఇంతకు?
ఆ టెలిగ్రామ్ ద్వారా కనెక్ట్ అయ్యారు మేడం. వాళ్ళే ఇది టికెట్కి సంబంధించి అమౌంట్ అన్నీ వేయడం ద్వారా వీళ్ళు అందులో వాళ్ళు ఫస్ట్ ఆన్లైన్ ఇంటర్వ్యూ తీసుకునేటప్పుడు ఆఫీస్ అవన్నీ చూపించారు, ఇలా ఉంటుంది మీకు అది ఇది అని చెప్పేసి. పాపం నమ్మి వీళ్ళు ఏంటంటే నిరుద్యోగులు కదా మేడం, 1,00,000 రూపాయలు శాలరీ అనగానే అయ్యో మన ఫ్యామిలీ అంత ఇబ్బందుల్లో ఉంది, మనం ఏదో పోతే వీళ్ళంతా బాగుపడతారని. ఒకడైతే పాపం వాళ్ళ చెల్లెల కోసం మ్యారేజ్ పెట్టుకుని వెళ్ళాడు మేడం. వాడు మిస్ అయిపోయాడు. ఇప్పుడు ఈ 10 మందిలో ఇద్దరు మిస్ అయిపోయారు. వాళ్ళు ఎక్కడున్నారో తెలియట్లా, చనిపోయారా లేదా ఏందా ఇప్పుడు.
అంటే మొత్తం 10 మంది వెళ్ళారు, అందులో ఒక ఇద్దరు మిస్ అయ్యారు.
ఇద్దరు మిస్ అయ్యారు మేడం. వాళ్ళ ఆచూకీ ఇప్పటి వరకు తెలియట్లేదు. కనీసం వాళ్ళ ఆచూకీ కనుక్కుందామని వీళ్ళు పోయి ఒక ట్రై చేసి వాడిని చితక బాదారు. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి, మేడంకి ఇస్తాను నేను. ఇప్పుడు అదే మేడం రోజు రోజుకి వీళ్ళని అమ్మేయడం జరుగుతుంది, లేదా వీళ్ళ కిడ్నీలో లేదో అంత స్కామ్ సెంటర్స్ మేడం, అంత దారుణంగా ఉంటుంది. దయచేసి త్వరగా AP government, Pawan Kalyan sir, CM Nara Lokesh మీరు
అక్కడికి మీరు ఎవరైతే అక్కడికి ఏదైతే జాబ్ పరంగా వెళ్ళారో అక్కడ ఏమైనా డబ్బులు కట్టడం ఏమైనా జరిగిందా? వెళ్ళేటటువంటి వ్యక్తులు ఒక బ్రోకర్ అనేసి అన్నారు, మీరు పేరు చెప్పలేదు, అయితే అతనికి ఏమైనా డబ్బులు కట్టడం ఏమైనా జరిగిందా?
1 lakh ఇచ్చారంట మేడం అందరికి కలిసి.
1 lakh ఇచ్చారు.
తాయి బాతులు, అది కూడా తాయి బాతులు అంటారంట థాయిలాండ్లో, అక్కడే అతను తీసుకున్నాడంట అమౌంట్.
అంటే ఆ తెలుగు వ్యక్తి అక్కడ ఉన్నాడా?
అక్కడున్నాడు మేడం అతనే మొత్తం. అంటే అతనని కాదు, అలాంటి వాళ్ళు చాలామంది అక్కడి నుంచి చేస్తున్నారు. మెయిన్ థాయిలాండ్లో జాబ్లు అవి అంటే ఎవరు వెళ్ళకూడదు మేడం, ఇవే జరుగుతున్నాయంట. ఎవరు కూడా యువత అక్కడికి వెళ్ళకూడదని మేము కోరుకుంటున్నాం మేడం.
ఇప్పుడు అంటే అక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఎవరైతే వ్యక్తి తీసుకుని వెళ్ళారో, ఎవరైతే 1,00,000 రూపాయలు ఇచ్చారో ఆ వ్యక్తి ఏమైనా నంబరు లేదు ఏదైనా కాంటాక్ట్ ఏమైనా మీకు దొరికిందా?
టెలిగ్రామ్ ఛానల్ మేడం అది. వీళ్ళు ఎప్పుడైతే మయన్మార్కి వెళ్ళి వీళ్ళంతా ఇబ్బందులు పడి వెంటనే ఆ డీటెయిల్స్ వాళ్ళు ఏదో పెడదాం అనుకున్నా ఆ ఛానల్ లేదు, ఏం లేదు, అన్నీ ఎరేజ్డ్ మేడం.
అంటే ఆ వ్యక్తి ఏమి ఎదురు పడలేదా? అక్కడ తీసుకొని వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరు ఎదురు పడలేదా వాళ్ళకు?
ఎదురుపడ్డారు, వీళ్ళని కారులో తీసుకెళ్ళింది అతనే అంట. చూశారు, వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే నమ్మారు, మన తెలుగు వాళ్ళే కదా, తెలుగులో మాట్లాడుతారు
ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఫొటోస్ కానీ ఏదైనా వీడియోస్ కానీ ఏమీ లేదా?
లేవంట మేడం, వీళ్ళ దగ్గర ఏవి లేవు అని చెప్పి మనకు చెప్పారు. అది కూడా ఏంటంటే ఇంకా వాళ్ళ బాస్ ఇంకా ఆయనే అనుకునేసి ఇక్కడే కదా వర్క్ అని చెప్పేసి కాస్త నమ్మి ఆయన్ని వాళ్ళు ఏం అడగలేదు, సేకరించలేదు మేడం. అది మేడం జరిగింది.
అయితే ఇప్పుడు వరకు కూడా అక్కడ ఉండేటటువంటి పరిస్థితి కానీ మీరు ఎన్ని రోజులైంది వాళ్ళతో మాట్లాడి బందీలుగా ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర?
మేడం ఇప్పుడు యాక్చువల్ మిడిల్లో ఏమైందంటే 20 డేస్ బ్యాక్ 20 డేస్ వాళ్ళ నుంచి మాకు ఎటువంటి కాంటాక్ట్ లేదు. అప్పుడు మేము ఎప్పుడైతే మేము ఢిల్లీకి రావాలనుకున్నామో దాని ముందు రోజు వాళ్ళకి అప్పుడు మొబైల్స్ ఇచ్చారు, పేరెంట్స్తో మాట్లాడుకోండి అది ఇది అని చెప్పి ఇచ్చిన తర్వాత అప్పుడు ఫోన్ చేసి 20 రోజులు మమ్మల్ని ఆఫీస్లోనే పెట్టుకొని మాకు స్నానాలు లేవు, ఏవి లేవు, మా కనీసం బ్రష్ కూడా ఉండదు, అంత ఘోరంగా మమ్మల్ని ట్రీట్ చేశారు ఇక్కడ. మీరు అర్జెంటు ఢిల్లీకి వెళ్ళండి అని పిల్లలు అందరూ భంగపడితే అప్పటికప్పుడు పేరెంట్స్ చెవులుకున్న కమ్మలు అవి ఇవన్నీ అమ్ముకొని వచ్చి 10 డేస్ ఇక్కడ చెప్పుకోలేము, అన్ని కష్టాలు పడ్డారు అందరూ మేడం.
ఇప్పుడు మీరు ఏదైతే చాలామంది మినిస్టర్స్ని కలిశారు, ఇక్కడ ఎవరైతే కలిసినప్పుడు వాళ్ళ నుంచి మీకు ఏమని హామీ ఇచ్చారు, ఏ విధంగా ఎన్ని రోజులు అవుతుందని ఏమైనా చెప్పారా?
మేడం ప్రతి ఒక్కరూ అంటే చాలా అందరూ బాధపడుతున్నారు, చేయాలని ఉన్నారు, ఎందుకు ఆగిపోతుందో మాకైతే అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరు సీరియస్గానే తీసుకుంటున్నారు, కానీ అది ఎక్కడ ఎందుకు ఆగుతుందో అది మాకు అర్థంగా అది తెలియట్లేదు, అది కూడా మాకు తెలియట్లేదు.
పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు కలిసామన్నారు కదా, అప్పుడు కలిసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీతో ఏమన్నారు?
అవును మేడం. వాళ్ళ అదే పిల్లలు ఆ రోజు అదృష్టం కొద్దీ సార్ కూడా పిల్లలతో మాట్లాడాడు, మిమ్మల్ని తీసుకొచ్చే బాధ్యత నాదని సార్ కూడా వెంటనే పర్సనల్గా తీసుకొని ఏదో అక్కడ ఇక్కడ వాళ్ళు ఢిల్లీ వాళ్ళకి ఏదో చేశాడంట. తర్వాత మాకు ఏంటంటే మేడం మిడిల్లో అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏమైంటుందో కనుక్కుందామని పిఎల్కి వాళ్ళు కాల్ చేసి ఎవరు లిఫ్ట్ చేయరు. మాకు లిఫ్ట్ చేసిందంటే అప్పలనాయుడు సార్ పిఏ అయితే మేము ఎప్పుడు కాల్ చేసినా కానీ మేము లిఫ్ట్ చేసి పాపం ఆయన ఒక్కడు మాకు సమాధానం చెప్తారు. మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఓఎస్డి గారు వాళ్ళు తప్ప ఇంకెవరు కాల్ లిఫ్ట్ చేయరు. వీళ్ళకి అదే ఇంకా మళ్ళీ ఇంకా కలవలేము, ఇంకా అయిపోయింది అనేసి పేరెంట్స్ అందరూ డిస్కరేజ్. నిన్న అందరూ ఎవరి పాటికి వాళ్ళు జనరల్ ఇక్కడ నుంచి జనరల్ టికెట్లు వెళ్ళారు మేడం, పాపం నిల్చొని వెళ్ళారు కొంతమంది అయితే, అంత దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి మేడం.
మొత్తం అందరు కూడా పేరెంట్స్ అందరు ఇక్కడికి రావడం జరిగిందా?
రావడం జరిగింది మేడం.
సరే, ఇప్పుడు మీరే బాధితులకు మీరేమో అవుతారండి?
మా బామ్మర్దండి ధనంజయ్.
ఏం పేరు? ఓకే, అంటే ఎప్పుడు వెళ్ళారు?
అదే మేడం, మేము
అంటే వెళ్ళేటప్పుడు ఏమైనా మీకు ఈ విషయం గురించి అలా ఉంది సిచ్యువేషన్ అన్నది ఏమైనా ముందు ఏమైనా చెప్పారా మీకు?
మాకు చెప్పడం అయితే మేడం, మేము థాయిలాండ్ వెళ్తున్నాం జాబ్ కోసం అని చెప్పారు మేడం. అక్కడ హోటల్లోనే వర్క్ అని చెప్పారు. వెళ్ళిన తర్వాత ఇంకా మాకు కొన్ని రోజులు కాంట్రాక్ట్లో లేరు ఆయన. తర్వాత మాకు ఫోన్ చేసి చెప్పారు, ఇలాగ మాకు మా థాయిలాండ్ అని తీసుకొచ్చారు, ఇక్కడ నుంచి సేమ్ ఇప్పుడు మహేష్ అని చెప్పినట్టు కళ్ళకు గంతలే కట్టి వేరే దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళని ఈ పని ఏదో ఇచ్చి ఆ పని చెయ్యాలని చెప్పారు. వీళ్ళు కూడా దానికి ఫస్ట్ అగ్రీ చేశారు, కానీ వీళ్ళు చేయలేకపోతున్నారంట. మాకు వల్ల కాదని అంటే కొట్టడం, ఇలా మానసికంగా ఇబ్బంది పెట్టడం అది చేస్తున్నారంట మేడం. తర్వాత మాకు
చివరిగా మీరు ఎప్పుడు మాట్లాడారు మీ బామర్దితో?
లాస్ట్ 2 డేస్ బ్యాక్ మాట్లాడాను మేడం.
ఓకే, ఎలా ఉందంట అక్కడ పరిస్థితి ఏముంది అసలు, ఏమంటున్నారు అక్కడ?
ఇప్పుడు ప్రజెంట్ అదే మేడం, వాళ్ళు ఇచ్చిన టార్గెట్ చేయకపోతే మాత్రం మేడం కొడుతున్నారంట మేడం. వాళ్ళు మానసికంగా ఇబ్బంది పెడుతున్నారంట. ఈ టార్గెట్ ఎలాగైనా మీరు కంప్లీట్ చేయాలని, అదే వాళ్ళ వల్ల అయిన వరకు చేస్తున్నారు మేడం.
ఏం చదివాడు మీ బామర్ది?
ఆయన ఇంటర్ చేశాడు మేడం.
ఇంటర్ చేశారు. అక్కడ ఏ ఉద్యోగం అనేసేసి వెళ్ళాడు అక్కడికి?
ఇక్కడ నుంచి హోటల్ మేనేజ్మెంట్ దేనికి వెళ్ళాడు మేడం.
Hotel management.
హోటల్లోనే వర్క్ అని చెప్పాడు. డీటెయిల్గా మాకేం క్లియర్గా చెప్పలేదు. హోటల్ వర్క్ అని చెప్పి వెళ్ళాడు.
ఇక్కడ ఎవరైతే మీకు కాంటాక్ట్ అయ్యారో, టెలిగ్రామ్ ద్వారా ఎవరైతే అయ్యారో ఆ వ్యక్తిని మీరు ఏమైనా కాంటాక్ట్ అయ్యారా?
లేదు మేడం, ఆ డీటెయిల్స్ అయితే మా దగ్గర లేవు.
అంటే కనీసం మన ఇంట్లో పిల్లలు ఎవరైనా వెళ్తుంటే కూడా అక్కడ ఎవరిని కాంటాక్ట్ అవుతున్నారు, కనీసం ఫోన్ నంబరు, అడ్రస్ ఏదో ఒకటి తీసుకుంటాం.
అవును
అలాంటిది మీరు ఎవరేం తీసుకోలేదు అక్కడికి వెళ్తుంటే కన్నా?
లేదు మేడం, వీళ్ళు పర్సనల్గా ఆన్లైన్లోని టెలిగ్రామ్ ద్వారాగా వాళ్ళు అందరూ కలిసి ఒక టీం ఏదో వెళ్ళారు మేడం. ఇది అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళని వీళ్ళు
అంటే అందరూ ఒకేసారి బయలుదేరారు?
ఇక్కడ నుంచి మా బామ్మర్ది వెళ్ళాడు మేడం.
ఓకే.
మిగతా వాళ్ళు కూడా తర్వాత మాకు తెలిసింది ఇక్కడ నుంచి మన హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉన్నారంట, విజయవాడ, ఇలాగ లొకేషన్లు సపరేట్ సపరేట్గా ఉన్నారు మేడం. వీళ్ళందరూ అక్కడికి వెళ్ళిన తర్వాత కలుసుకున్నారు మేడం ఇదంతా.
కాదు శ్రీనివాస్ గారు, నేను అంటే ఇప్పుడు మన ఇంట్లో ఒక బాబు కానీ ఒక అమ్మాయి కానీ బయట విదేశాలకు వెళ్తుందంటే నాన్న ఎక్కడ ఉంటావు నువ్వు, ఎవరు అక్కడ, కాంటాక్ట్ ఏంటి అనేది మనం ఖచ్చితంగా అడుగుతాము.
అవును మేడం.
బట్ అలాంటి మీ అబ్బాయి వెళ్తున్నప్పుడు అక్కడ అడ్రస్ కానీ ఏంటి అన్నటువంటి డీటెయిల్స్ ఏం తీసుకోలేదా?
అయితే ఇందులో ప్రాబ్లం ఏంటంటే మేడం, వాళ్ళ మదర్కి పెద్దగా ఏం నాలెడ్జ్ లేదు, ఆవిడ హౌస్ వైఫ్. తర్వాత మేము కొద్దిగా 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాం.
ఓకే.
మా వర్క్లో మేము మార్నింగ్ వెళ్ళిపోతే ఈవినింగ్ వస్తాం మేడం. ఇంత ఫోన్ కాంటాక్ట్ లేదు మాకు. మా అబ్బాయి అయితే ఇలాగా జాబ్కి వెళ్తున్నానని చెప్పాడు. అప్లై చేసినప్పుడు కానీ దీని డీటెయిల్స్ అయితే మాకు చెప్పలేదు మేడం. అప్లై చేశాను, ఇలాగ నాకు జాబ్ వచ్చింది, థాయిలాండ్ వెళ్తున్నాను, నాకు అక్కడ పని బాగుంటుంది, నేను వెళ్ళి చేసుకుంటాను అని అతనేదో డబ్బులు సంపాదించుకుందాని ఉద్దేశంలో ఆయన వెళ్ళాడు.
ఓకే.
వెళ్ళిన తర్వాత ఇలా జరిగింది మేడం. ఇది మేము కూడా ఊహించలేదు అలాగని ఈ డీటెయిల్గా
మొత్తం ఎంతమంది ఉన్నారు అన్నటువంటి విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
అది
ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడు అంటే మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఏమైనా వెళ్ళి సెండ్ ఆఫ్ ఇవ్వడం ఏమైనా చేశారా?
మేడం. లేదు మేడం, నేనైతే లేను.
ఓకే.
కరెంట్ సిచ్యువేషన్ నేను బయట నా వర్క్ వెళ్ళిపోయాను.
ఓకే.
మా ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళారు, వాళ్ళ మదరు వాళ్ళ సిస్టర్ వాళ్ళు వెళ్ళారు. కాకపోతే ఎవరు కూడా చెప్పలేదు మేడం.
అంటే నేను ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే ఆ వెళ్ళినప్పుడు అతనితో పాటు మరి ఎంతమంది ఉన్నారు అక్కడ అన్నటువంటిది.
అక్కడ సిచ్యువేషన్ అయితే నాకు కరెక్ట్గా తెలియదు మేడం. ఎయిర్పోర్ట్కి వెళ్ళింది అయితే మాత్రం వాళ్ళ మదరు వాళ్ళ సిస్టర్ వెళ్ళారు, డ్రాప్ చేశారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు వస్తారు ఇంటికి. వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత తెలిసింది మేడం ఇది ఇలాగా జరిగిందని. వాళ్ళ మదరు బాగా బాధపడుతున్నారు ఫిజికల్గా, ఆవిడ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఆవిడ వాళ్ళ కొడుకు ప్రాబ్లంలు ఉన్నందుకు ఆవిడ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మెయిన్ ప్రాబ్లం అదే మేడం. ఈ డీటెయిల్స్ ఏది కూడా మాకు తెలియపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ మదర్కి అంతగా ఎడ్యుకేషన్ పర్సన్ కాదు, ఆవిడ హౌస్ వైఫ్. వాళ్ళ సిస్టర్ ఉన్నారంటే మీకు తెలిసిందే కదా మేడం, ఎవరు వర్క్లో వాళ్ళు ఉంటారు బిజీగా. మా అబ్బాయి అయితే మాత్రం ఇలాగ వెళ్తున్నానని.
ఇప్పుడు అక్కడ ఉండేటటువంటి పరిస్థితి అంటే మీతో మాట్లాడినప్పుడు మీ భామర్ది కానీ ఇందాక మహేష్ కూడా చెప్పినట్లు చాలా దీనాతి దీనంగా అక్కడ పరిస్థితి ఉంది.
అవును మేడం,
అసలు ఏమని చెప్పాడు మీతో?
అతను వాయిస్ కూడా క్లియర్గా మాట్లాడలేకపోతున్నాడు మేడం. అంటే ఏదైనా టార్చర్ పెడితే ఎలాగుంటుంది మేడం, అంటే ఏడుస్తూ ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతున్నాడు. మాకు చాలా బాధగా ఉంది. అందుకే మేము ఇంత దూరం వచ్చాం మేడం వాళ్ళ కోసం అని. వచ్చినందుకు మాకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంది మేడం, లేదని మేము అనట్లేదు. కాకపోతే ఇంకా కొద్దిగా ఫాస్ట్గా చేయమని కోరుకుంటున్నాం మేడం.
ఓకే, ఇప్పుడు అంటే గత 2 రోజుల క్రితం మీరు మాట్లాడారు అని అన్నారు కదా, మాట్లాడినప్పుడు లాస్ట్ సిచ్యువేషన్లో ఏమైనా చెప్పారా మీకు?
ఇదే మేడం, మాకు ఫోన్ చేసేటప్పుడల్లా ఒకటే చెప్తున్నారు మేడం, ఫుడ్ ఎలా ఉందని అడుగుతూ. మామూలుగా జనరల్గా మనం ఏటి తిన్నారు ఏంటంటే ఫుడ్ కోసం మమ్మల్ని అడగొద్దు, మాకు ఫుడ్ అయితే ఏదో ఉండాలని తింటున్నాం అంతే తప్ప మాకు ఫుడ్ బాగా ఏది బాగోలేదు. వర్క్ విషయంకి వచ్చినప్పుడు మేడం.
మహేష్ ఒక్క నిమిషము, పర్లేదు, బ్యాక్. యాక్చువల్లీ మీరు ఒక మాట అన్నారు, అసలు నాకు వినడానికి కూడా చాలా ఇది అంటే బాయ్స్ సెన్సిటివ్ పార్ట్స్ని తీసుకొని కూడా చాలా అబ్బెట్టుగా బిహేవ్ చేస్తున్నారు. ఏంటి అసలు?
అంటే మేడం వాళ్ళల్లో ఇద్దరు వచ్చేసి తిరగబడ్డారు మేడం. తిరగబడిన తర్వాత వాళ్ళందరినీ న్యూడ్గా నిల్చోబెట్టి ఆఫీస్లో యాజ్ ఎ లేడీ మీ ముందు నేను చెప్పలేను ఆ విధంగా.
కానీ ఇప్పుడు పబ్లిక్కి తెలియాలి, గవర్నమెంట్ కూడా తెలియాలి అక్కడ ఎంత ఇబ్బందులు పడుతుందని.
అవును, వాళ్ళిద్దరిని ఏం చేశారంటే ఇద్దరిని న్యూడ్గా నిల్చోబెట్టేసి మమ్మల్ని ఎదిరిస్తారా మీరు ఇండియన్స్, మా చైనీస్ అంటే ఏమనుకుంటున్నా అని చెప్పి పాపం ఒకరిని కాలుతో తన్నేసి ఒకటి పాటు ఒకటి నోట్లో పెట్టించేసి ఇంకో వాడిది వీడి నోట్లో పెట్టించేసి అది ఇంకా చాలా దారుణాలు ఉన్నాయి మేడం, మేము చెప్పుకోలేము. పాపం పిల్లలు అయితే ఫోన్ చేసినప్పుడల్లా మేము ఎప్పుడు వస్తాం, మేము ఎప్పుడు వస్తాం, మేము ఎప్పుడు వస్తాం, పవన్ అన్న తీసుకొని వస్తాడా, చంద్రబాబు అన్న తీసుకొని వస్తాడా, ఎవరు తీసుకొని వస్తారు చెప్పండి అన్న, మేమంతా జన సైనికులమన్నా, మేము ఎన్డీఏ కూటమి పనిచేసిన వాళ్ళమన్నా, వాళ్ళే మాకు దిక్కు అన్న. అది వాళ్ళని కొన్ని బాధలు మేము చెప్పుకోలేము మేడం, ఏడుస్తారు వాళ్ళైతే రోజు ఫోన్ చేసినప్పుడు అంతా ఏడవడమే మేడం పాపం.
ఓకే, అయితే ఇప్పుడు ఎవరైతే అంటే మీరు చెప్పలేనటువంటి విషయాలు కూడా, ఎందుకంటే వీడియోస్లో కూడా నేను చూశాను, కానీ ఇప్పుడు మీరు ఇక్కడ కలిసిన తర్వాత కానీ ఆ పేరెంట్స్ కానీ చాలా మంది కూడా ఇక్కడ రావడం జరిగింది.
అవును మేడం,
లాస్ట్గా ఇప్పుడు గవర్నమెంట్కి మీరు ఏమైనా అప్పీల్ చేసుకోవాలనుకుంటున్నారు?
మా పిల్లల్ని బేగా తీసుకురమ్మని అడుగుతున్నాం మేడం. మా రిక్వెస్ట్ కూడా ఎంత బేగా వీలైతే అంత బేగా తీసుకురమ్మని మేము కోరుకుంటున్నాం మేడం. మేము దాదాపు ఇప్పుడు ఇక్కడ 15 రోజుల నుంచి వచ్చి ఉన్నాం.
1 minute.
మాకు.
ఖచ్చితంగా రవి, ఇలాంటి సంఘటనలు వేల మంది కూడా ఇండియా నుంచి ఉద్యోగాల పేరుతో బయటికి వెళ్తుంటారు. కానీ ఏపీ నుంచి వెళ్ళినటువంటి 9 మంది అంటే 10 మంది వెళ్ళారు, దాదాపు 2 మిస్సింగ్ అయ్యారు. ఇప్పుడు కేవలం మనకి 8 మంది మాత్రం అక్కడ ఉన్నారు. వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు, ప్రభుత్వానికి విన్నపాలు ఇస్తున్నారు. ఇక్కడ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నది. ఒకవైపు అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చి ఇక్కడ ఉండేటటువంటి తెలుగు వాళ్ళని కాపాడండి అంటూ కూడా వాళ్ళ గోడు చెప్పుకుంటున్నారు Ravi.
Right, thank you Kala.